Hi hello everyone, welcome to Raji home style. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజీ హోమ్ స్టైల్లో కొత్త పద్ధతిలో గుడ్డు పులుసు అండి. తిన్నవాళ్ళు సూపర్ వెరీ గుడ్ అని తీరాల్సిందే. లేట్ చేయకుండా ఈ గుడ్డు పులుసుని వెరీ గుడ్ పులుసు అనేలాగా ఏ విధంగా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఏంటంటే నేను ఒక త్రీ ఎగ్స్ తీసుకున్నాను. ఈ త్రీ ఎగ్స్ని శుభ్రంగా కడిగేసేసి ఒక గుంతపాటి గిన్నెలో వేసుకొని కొన్ని వాటర్ని వేసుకొని కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకొని స్టవ్ను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ గుడ్లను బాయిల్ చేసుకోవాలి, ఉడికించుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేయండి, తొందరగా ఉడికిపోతాయి. స్టవ్ మాత్రం మీడియం ఫ్లేమ్లో ఉంచండి. ఇవి ఉడికిన తర్వాత స్టవ్ పైన ఒక చిన్న ప్యాన్ పెట్టేసి అందులో ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత కొన్ని తిరువాత గింజల్ని, అలాగే నాలుగైదు ఎండుమిర్చి ముక్కల్ని, కచ్చాపచ్చాగా క్రష్ చేసిన నాలుగైదు వెల్లుల్లి రెబ్బల్ని, రెండు రెమ్మల కరివేపాకు ఆకుల్ని వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోండి, మంచి వాసన వస్తుందన్నమాట. ఈ పోపు అంతా బాగా వేగిన తర్వాత ఇందులో కచ్చా పచ్చాగా దంచి పెట్టి ఉంచుకున్న అల్లాన్ని, వెల్లుల్లిని వేసుకోండి. పేస్ట్ ఏం అవసరం లేదు, లైట్గా కచ్చా పచ్చాగా దంచి వేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఇందులో కట్ చేసి పెట్టి ఉంచుకున్న టమాటా ముక్కల్ని వేసుకోవాలి. ఒక రెండు పెద్ద సైజు టమాటాలు అయితే సరిపోతాయి. మనం తీసుకుంది త్రీ ఎగ్సే కాబట్టి ఒక రెండు పెద్ద సైజు టమాటాలు అయితే సరిపోతాయి. ఈ టమాటాలు అనేవి మెత్తగా బాయిల్ అయిన తర్వాత, టమాటా ముక్కలన్నీ బాగా మెత్తబడిన తర్వాత ఇందులో ఒక ఎగ్గుని పగలగొట్టి వేసుకోవాలి. బాయిల్ అవ్వని ఎగ్ అండి, మామూలు నార్మల్ ఎగ్గుని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా పగలగొట్టి వేసేసుకోవాలి. ఇందులో మన టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే కొద్దిగా పసుపును కూడా వేసుకోవాలి. కర్రీకి ఎంత పడుతుందో చూసుకొని యాడ్ చేసుకోండి. ఇవి వేసిన తర్వాత చక్కగా కలియ తిప్పేసేయండి. ఈ ఎగ్ అనేది టమాటాకి బాగా పట్టే విధంగా అంతా మిక్స్ అయ్యే విధంగా స్పూన్తో కలిపేసేయాలి. ఇందులోనే మన రుచికి సరిపడా కారము, అలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు ధనియా పౌడర్ని రెండింటిని యాడ్ చేసుకొని మరి ఒకసారి కలియ తిప్పేసేసేయండి. కొద్దిగా వాటర్ని స్ప్రింకిల్ చేసుకోండి. లైట్గా వాటర్ని అయితే వేసుకోవాలి, ఎందుకంటే ఇది గట్టిగా అయిపోతుంది. వాటర్ వేసామంటే కొద్దిగా లూజ్ లూజ్ అవుతుంది, కర్రీలాగా టేస్ట్ బాగుంటుంది. ఈ వాటర్ అనేది రోలింగ్ బాయిల్ అయ్యేంత వరకు ఉంచుకొని ఇలా చక్కగా బాయిల్ అయిన తర్వాత ఉడికించి పెట్టి ఉంచుకున్న ఎగ్స్కి కాస్త ఘాట్లు పెట్టేసి ఈ కర్రీకి యాడ్ చేసేసుకోవాలి. ఘాట్లు పెట్టి వేసుకున్నామంటే ఎగ్ అనేది ఇన్నర్ భాగం కూడా టేస్ట్ బాగుంటుందండి. ఇలా ఘాట్లు పెట్టి వేసుకోవటం వలన మనం ఉడికించి పెట్టుకున్న త్రీ ఎగ్స్ని ఇలా కర్రీలో వేసేసుకొని చక్కగా కలియ తిప్పేసేసుకోవాలి. ఫైనలీ కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇంతేనండి, సరికొత్త పద్ధతిలో గుడ్డు పులుసు తయారు చేసుకునే పద్ధతి అండి. తిన్న వాళ్ళైతే వెరీ గుడ్ అని తీరాల్సిందే, అంత బాగుంటుందన్నమాట. కంపల్సరీ ట్రై చేయండి. egg bhurji లాగా ఉంటుంది, egg curry లాగా ఉంటుంది, టూ ఇన్ వన్ టేస్ట్ వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. ఈ కూరని మనం చపాతీ, రైస్, ఈవెన్ సంగట్లో కూడా తినచ్చు, అంత బాగుంటుంది. మరి మీకు ఈ రెసిపీ ప్రిపరేషన్ నచ్చితే మరికొన్ని ఇలాంటి రెసిపీస్ కోసం do subscribe.